ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 3, 4 తేదీల్లో అయితే ఈ మేషరాశిని ఒక స్త్రీ వెతుక్కుంటా రాబోతుంది. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించి మోసపోవటం, పెండ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన సెల్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువుగారు పరిష్కరించగలుగుతారు. కనుక ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని 24 గంటలు అయితే పరిష్కరించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ మేషరాశి వారిని ఏ స్త్రీ వెతుక్కుంటూ రాబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగటానికి చాలా కష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా అతి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోయటం వల్ల ఈ రాశి వారికి ఇంకా వీరికి ఆలోచన విధానం అనేది ఎక్కువగా ఉంటుంది. చాలా బాగా అయితే వీరు ఆలోచిస్తూ ఉంటారు. వీరు అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశివారు ఎక్కువగా తెలివితేటలను కలిగి ఉంటారు. వీరికి డబ్బులు పెట్టుబడులు అంటివి లేకుండానే వీరి తెలివితేటలతోనే ఏదైనా సాధించగలుగుతారు. వీరికి ఉన్నటువంటి తెలివితేటలతో ఏదైనా సరే సాధించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు అధికంగా ఉంటాయి. ఈ రాశి వారికి గనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అధికమైనటువంటి తెలివితేటలతో ఉంటారు. అదేవిధంగా ఈ సమయంలో వీరికి అధికమైనటువంటి తెలివితేటలతో వీరు ఏదైనా సరే సాధించగలిగి తీరుతారు.
అలాగే ఈ యొక్క మేషరాశి వారికి చెందినవారు విద్య విషయాల పైన అత్యంత ఇష్టంతో ఉంటారు. వీరు సాంకేతిక రంగంలో అభివృద్ధి సాధిస్తారు. తల్లిదండ్రుల కన్నా కలల్ని నిజం చేస్తారు. ఈ యొక్క రాశివారు టెక్నాలిక్ రంగంలో ఉన్నత స్థాయికి అయితే చేరుకుంటారు. ఈ రాశివారు యంగ్ ఏజ్లోనే ఉన్నప్పుడు వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఎన్నో సుఖాలను అనుభవిస్తూ తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. ఈ రాశివారు బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలంగా కొనసాగిస్తూ ఉంటారు. ఈ విషయంలో కూడా అస్సలు కాంప్రమైజ్ కారండి. రాజీ లేకుండా శ్రమిస్తూనే ఉంటారు. ఆరోగ్యం విషయంలో ఈ యొక్క రాశివారు శ్రద్ధ అనేది చూపించరు. ఫలితంగా చిన్న చిన్న అనారోగ్యాల బారిన పడతారు ఈ రాశివారు. ఇక వీరు సాంకేతిక విద్యలు రాణించడంతో వాటిల్లో ఈ యొక్క రాశివారు అంటే ఈ యొక్క రంగంలో వారు ప్రతిభావంతులుగా ఉంటారు. చక్కటి మార్గదర్శకత్వంగా ప్రతిభ అనేది వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశివారు ఎక్కువగా మంది ప్రేమ వివాహం చేసుకుంటారు. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకొని చక్కటి అండర్స్టాండింగ్తో ముందుకు సాగిపోతూ ఉంటారు. జీవితంలో అయితే ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా కూడా వాటిని చక్కగా సాల్వ్ అయితే చేసుకుంటారు. ఈ యొక్క సామర్థ్యం అనేది వీరిలో ఉంటుందండి. రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు శాశ్వతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు, స్నేహితులు వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురి చేస్తాయండి. ఈ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్న వారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాలలో ఉన్న వారి వలన ఈ యొక్క కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యతను సంతరించుకోకుండా జాగ్రత్తగా వహించాలి ఈ రాశివారు. ఇకపోతే వీరు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామగ్రిని, డబ్బులను ఎక్కువగా విచ్ఛిన్నం చేస్తూ ఉంటారు. పడమర, దక్షిణ దిక్కులు మీకు బాగా లభిస్తాయి. వీరి యొక్క వ్యక్తిత్వం, సామర్థ్యం ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చినా కూడా పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. ఈ రాశి వారికి ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో వీరు చాలామంది వీరిలో కోపం అనేది ఎక్కువగా వస్తుంది. ఆ కోపాన్ని కంట్రోల్లో పెట్టుకుంటే మీకు అసలే తిరుగు ఉండదని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కోపం వల్ల అనవసరపు చిక్కుల్లో పడతారు కనుక జాగ్రత్తగా ఉండాలి. చిక్కుల్లో అంటే మీకు జరగబోయే ప్రమాదాలు అనుకోకుండా జరగడం అంటే చిక్కుల్లో పడ్డ సమస్యలు రావటం, వీటి నుంచి బయటపడతారంటే కోపంలో ఉన్నప్పుడు ఎవరైనా ఒక మాట వీరు అనేసారు అనుకోండి, అనవసరంగా వీరు గొడవల్లోకి వెళ్ళవలసి అయితే వస్తుంది. కాబట్టి మీ కోపాన్ని కంట్రోల్ పెట్టుకుంటే నిజంగా మంచి వ్యక్తి ఉంటారండి ఈ రాశివారు. వారి వ్యక్తిత్వం ఈ యొక్క నిజంగా చాలా మంచిగానే ఉంటారు. కానీ శ్రమించే గుణం వీరిలో అయితే చాలా అధికంగా ఉంటుంది. కానీ కోపం వచ్చిందంటే ఎదుటి వ్యక్తులు ఎంతటి వ్యక్తి అయినా సరే తల తన్నేటట్టుగా హ్యాపీ అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ మేషరాశి వారు కొంచెం కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోండి. అప్పుడు అందరు కూడా మీ కంట్రోల్లోనే ఉంటారు. ఇక ఈ రాశి వారికి విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుంది. సాంకేతిక విద్యల్లో వీళ్ళు బాగా రాణిస్తారు. ఈ రాశి వారిలో మంచి మార్గదర్శకత్వం, ప్రతిభ అనేది ఉంటుంది. ఈ మేష రాశి వారికి సంగీత సాహిత్యాల్లో ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఇప్పుడు ఈ రాశి వారికి సంబంధించిన ముందు మనం చెప్పుకున్నాం కదా, ఈ యొక్క రాశి వారికి కోపం వస్తుందని. కానీ ఎంత త్వరగా కోపం చూపిస్తారో అంత త్వరగా కోపం యొక్క వారి కోపం అనేది చల్లబడిపోతుంది. అది కూడా ఎక్కువగా బయట వారితో కాస్త ఎక్కువగా కోపం చూపించినా కూడా ఇంట్లో వారిపైన మాత్రం కోపం చూపించారంటే వెంటనే వెళ్ళి సారీ చెప్పేస్తారు. ఎందుకంటే వీరికి కోపం అయితే ఒక క్షణంలో అయితే వదిలిపోతుంది. అలాగే ఈ రాశి వారికి సంబంధించిన ఎంత సంపాదించినా కూడా వారికి ఖర్చు చేసే గుణం అనేది వీరిలో ఎక్కువగా ఉంటుంది. అందులో వీరు తమ సంపాదనను స్థిరాస్తులోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి ఎలాంటి లోటు ఉండదు. ఇక ఈ రాశి వారికి అనుకునే ఖర్చులు వస్తూనే ఉంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మీకు రాబోయే రోజుల్లో మంచి జరుగుతుంది. ఇక వివరాలకు వస్తే గనక ఈ మేష రాశి వారికి ఏప్రిల్ 3, 4 తేదీలో అయితే ఈ మేష రాశి వారు ఒక స్త్రీ వెతుక్కుంటూ వస్తుంది. వారు ఎవరంటే ఇంతకుముందు అసలు ఆ స్త్రీ ఎవరు, ఎందుకు వెతుక్కుంటూ రావడం జరుగుతుంది అని అంటే ఆ స్త్రీ ఎవరో కాదండి, మీకు చిన్ననాటి స్నేహితులు కావచ్చు. అదేవిధంగా మీకు స్కూల్లో కానీ కాలేజ్లో కానీ మీరు బాగా ఇష్టపడే వ్యక్తులు ఉండవచ్చు. అది ఏ కారణమైనా కానివ్వండి, విడిపోయి ఉండవచ్చు. అలాగే మీ వ్యాపారంలో మీరు సంబంధించిన వ్యక్తులు కావచ్చు, అలాగే ఆఫీస్లో సంబంధించిన కొలీగ్స్ కావచ్చు, ఇలా బంధువర్గంలో సంబంధించిన స్త్రీలు కావచ్చు, ఎవరైనా కావచ్చండి. ఇలా మీకు శ్రేయోభిలాషి ఎవరైనా కావచ్చు. ఎవరైతే ఈ మేషరాశిలో ఉండి మీకు చిన్ననాటి వాళ్ళు అంటే చిన్ననాటి స్నేహితులు కావచ్చు, ఇలా మీరు ఇష్టపడే వారు కావచ్చు, మీ యొక్క బంధువుల స్త్రీ కావచ్చు, ఎవరైనా కానివ్వండి, ఏదైనా రీజన్తో మీరు గతంలో విడిపోయి ఉంటే తనకి మళ్ళీ మిమ్మల్ని కలవాలి అనిపించి ఆమె ఖచ్చితంగా మిమ్మల్ని ఎక్కడున్నారని వెతుక్కుంటూ ఒకరైతే మీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. ఈ 2 రోజుల్లో మిమ్మల్ని ఖచ్చితంగా కాంటాక్ట్ అవుతుంది. ఆమె వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తుంది. తర్వాత జరిగిన రీజన్, అప్పుడు జరిగినటువంటి గొడవ ఏదైతే ఉంటుందో మీ మధ్య అలా కాదు, జరిగిన రీజన్ ఇది, అప్పుడు మీకు పూర్తిగా తెలుస్తుంది. కనుక ఈ సమయంలో 2 రోజుల్లో ఒక స్త్రీ అయితే మిమ్మల్ని అయితే వెతుక్కుంటూ రావడం అనేది 100% అయితే ఇదే.